కాలంలో ఉన్న Jerusalem ఇది. ఈ గోడలు ఇక్కడ వరకు ఉన్నది యేసు క్రీస్తు వారి కాలంలో ఉన్న Jerusalem. ఇవేంటి? ఒలివల పర్వతం మీద ఉన్న సమాధులు, ఎదుర్కొన్న ఒలివల కొండ మీద ఉన్న సమాధులు. ఇది ఆలయ పర్వతం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు ఉన్నది ఇది ఇక్కడ. ఓకే, ఇక్కడి నుంచి ఇక్కడ మనం బెతెస్దా కోనేరు చూసాం. ఓకే, ఈ సందులోంచి మనం ఇలా వెళ్తున్నాం. అయితే ఇలా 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 వెళ్తాం. ఆ మూడు కనిపిస్తున్నాయి, అది సిలువలు, అది గొల్గొతా కొండ, అంటే కల్వరి కొండ అంటారు కదా, గొల్గొతా కొండ. ఆ ప్రక్కన కనబడుతుంది కదా సమాధిలాగా, తలుపులాగా కనబడుతుంది లోపలికి, అది సమాధి. అయితే ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం, అక్కడ అక్కడ సమాధి అనేది కట్టారు లోపల. ఒక ప్రాబ్లం ఏంటంటే కొంతమంది రెండు సైడ్స్ చూపిస్తారు యేసుప్రభు వారి సమాధి రెండు సైడ్స్, ఒకటేమో గార్డెన్ టూమ్, ఒకటేమో ఇది. ఇప్పుడు మనం వెళ్తే ఇక్కడ నుంచి, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి నడుచుకుంటా ఇక్కడికి వెళ్తాం. అది పెద్ద దూరం ఏం కాదు, ఒక one kilometer from here. Rim Holy Sepulchre church from here one kilometer.
Yes. The entire, no, it's less, because the entire size of the old city of Jerusalem, the entire is all the size.
This way how? No no no
One square kilometer is the size of the entire old city.
okay now from
From here, it will be a couple of hundred meters, because the entire size of old city of Jerusalem is a one square kilometer.
okay అయితే ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఈ దారిలో వెళ్తాం. ఇది హేరోద్ ప్యాలెస్, ఇప్పుడు మనం ఇందులోనే ఉన్నాం. ఇది డోమ్ ఆఫ్ the rock, అంటే యేసు ప్రభు వారి కాలం. ఇది డోమ్ ఆఫ్ the rock కాదు, యేసు ప్రభు వారి కాలంలో ఉన్న టెంపుల్. మొదటి సొలొమోను కట్టిన టెంపుల్, తర్వాత రెండవ ఆలయం. ఇప్పుడు ఇవన్నీ కొంచెం అప్పటి కాలం ఇవి ఉన్నాయి. నేను అడిగాను, ఇప్పుడు కైపా ఇల్లు ఎక్కడ ఉంది, తర్వాత అప్పర్ రూమ్ అంటే ప్రభు ఆఖరి రాత్రి చేసిన భోజనం అంటే ఆవిడ నేను ఐడెంటిఫై చేయలేను, నాకు తెలియదు అని చెప్పేసి అంది. సో అయితే మీరు అప్పుడు చదివితే కనుక యేసు ప్రభు వారిని నగరం వెలుపల, ఆయన అంటే సిటీలో కాకుండా బయట సిలువేసినట్టుగా చూస్తాం.
Yes. Flagellation and condemnation, they are together.
ఇక్కడ ఈ కొండ మీద సిలువేసినట్టుగా మన బైబిల్లో రాసుకుని చదువుతాం. అయితే అప్పుడు నగరం బయట కానీ ఇప్పుడు విస్తరించిపోయి బాగా పెద్ద అయిపోయింది. తర్వాత ఈ గోడ కట్టిన తర్వాత ఇప్పుడు అది సిటీ లోపలికి వచ్చేసింది. అంటే మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి బైబిల్లోనేమో రాసింది Jerusalem కి బయట ఉంది అని, కానీ ఇప్పుడు Jerusalem లోపల ఎందుకు ఉంది అంటే ఇప్పుడు చాలా పెద్ద సిటీ అయిపోయింది కాబట్టి తర్వాత గోడలు కట్టారు కాబట్టి అది లోపలికి కనిపిస్తుంది పిల్లలు.